Green Land villas ఎంట్రన్స్లో వచ్చేసి మనకు రెండు ఓపెన్ ప్లాట్స్ అనేది తూర్పు పక్కంతో ఉన్నటువంటి అయితే కనుక సేల్కి అయితే వచ్చాయండి. మనకి ప్రొద్దుటూరులో మంచి డెవలప్ అయిన ఏరియాలో వచ్చేసి మనకి ఫ్లాట్స్ అనేది సేల్కి అయితే వచ్చాయండి. సరౌండింగ్స్లో కూడా మనకు చాలా డెవలప్ అయిన ఏరియాలో అయితే కనుక ఫ్లాట్స్ అయితే కనుక అవైలబుల్గా అయితే ఉన్నాయన్నమాట. మనకు వచ్చేసి 5 సెంట్ల 250 లింకులతో తూర్పు ఫేస్తో, అలాగే వచ్చేసి మనకు 30 ఫీట్ సీసీ రోడ్ అనేది ఉంది. మొత్తం సేల్కి వచ్చేసి 10 సెంట్ల 500 లింకులు అయితే ఉన్నాయన్నమాట. 5 సెంట్ల 250 లింకులు కొనుగోలు చేయాలన్నా కూడా ఇస్తామని తెలియజేస్తున్నాను అనమాట. వీడియో చూస్తున్నటువంటి సైట్ గురించి మీకైతే మరో ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక డిస్ప్లే మీద రన్ అవుతున్నటువంటి నెంబర్లకి అయితే కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా తెలియజేస్తూ, మీకు ఈ సైట్ కొనుగోలు చేయాలంటే కనుక ఒకసారి డైరెక్ట్ వచ్చి వీడియోస్ చూడండి, నచ్చితే కొనుగోలు చేయవలసిందిగా తెలియజేస్తున్నాను. ఇకపోతే మనకు వచ్చేసి మనం చూస్తున్నాం కదా, ఇప్పుడు ఈ స్టోన్ స్టార్టింగ్ నుండి బ్యాక్ సైడ్ వచ్చేసి వైట్ బిల్డింగ్ వరకు అయితే కనుక ఒక బిట్టు, అలాగే వచ్చేసి లాస్ట్లో మీకు రైట్ సైడ్ కనిపిస్తున్నటువంటి బ్లూ కలర్ నుండి ఈ రోడ్డు మీదకి వచ్చేసి కనిపిస్తున్నటువంటిది అయితే కనుక ఈ ఇప్పుడు సేల్కున్నటువంటిది. ఈ సైట్ సంబంధించి నేను GPS link అనేది కింద డిస్క్రిప్షన్లో లింకులో ఇస్తాను, మీరైతే కనుక అక్కడ గమనించగలరు. మనకు వచ్చేసి 5 సెంట్ల 250 లింకులతో తూర్పు ఫేస్తో వచ్చేసి మనకు 35 అడుగులు వెడల్పు, 65 అడుగులు పొడవుతో 5 సెంట్ల 250 లింకులు బిట్ అనేది ఉంది. సేమ్ యాజిటీజ్గా అయితే కనుక పక్కన కూడా ఉన్నటువంటి బిట్టు సంబంధించి కూడా అదే కొలతలతో అయితే ఉంది. మంచి డెవలప్ అయిన ఏరియాలో అయితే కనుక ఈ సైట్ అనేది ఉంది అనమాట. ఎవరైనా కొనుగోలు చేయాలనే ఉద్దేశం ఉన్న వాళ్ళు డైరెక్ట్ ఓనర్కే కాంటాక్ట్ అయ్యి మీరైతే ఫుల్ డీటెయిల్స్ కనుక్కొని మీకు నచ్చితే ఈ లొకేషన్ తీసుకోవాలనే ఉద్దేశం ఉంటే కనుక డైరెక్ట్ వచ్చి ఒకసారి విజిట్ చూడండి. మీకు నచ్చితే కొనుగోలు చేయవలసిందిగా తెలియజేస్తూ ఈ వీడియోలో అయితే కనుక తెలపాల్సిందే ఫ్రెండ్స్.